పక్కా జరగండి.
ఇట్లా ఇట్లా. నా సుభాష్ అన్న అన్నం రెండు వస్తుంది.
ఆ, రా, రా, ఒక్క నిమిషం కొంచెం.
ఒక్క నిమిషం అమ్మా. సుభాష్ అన్న ఈ పక్కన.
నా సీనియర్ సిటిజన్ అన్న, మేడం ఇటు రావాలా, ఈ సైడ్ రావాలి.
ఎండ వస్తుంది.
సార్ మీరు కూడా ముందుకు రండి సార్. మేడం మేడం ఓ చేస్తావా?
వచ్చాను.
కిరణ్ ఫోన్ దించు. సుభాష్ అన్న నవ్వనా?
గిరన్నా నేను పోతానా?
ఒక్క నిమిషం ఉండండి.
ఈ దర్శనం యాక్చువల్లీ నాకు ఫస్ట్ టైం తిరుమల రావడం, సో చాలా స్పెషల్. అండ్ థర్టీ ఫైవ్ టీమ్తో రావడం ఇంకా స్పెషల్, ఎందుకంటే మూవీ బాగా చేయడం, ఆ, అందరూ ఆ, ఇంత మంచి రెస్పాన్స్ ఇవ్వడం, అవన్నీ చాలా ఆ, మా టీంకి ఇది దీనికన్నా పెద్ద సంతోషం ఏం లేదు. సో ఇక్కడ రావడం ఫస్ట్ టైం వచ్చాను, అవును. అండ్ ఇది అంటే సరస్వతి ప్రసాద్ వాళ్ళ ఇల్లు కూడా తిరుపతిలో ఉంది కాబట్టి ఇక్కడ నుంచి మొదలు పెట్టడం చాలా ఆనందంగా ఉంది. అండ్ చాలా బాగా జరిగింది దర్శనం. Thank you so much.
Next project.
ఇప్పుడు ఏం లేదండి, ఇంకా ఏం సైన్ చేయలేదు.
సినిమా కూడా బాగా
సార్ ఇటు చూడండి సార్, కెమెరా చూడండి సార్.
సినిమా సినిమా కూడా వి- విజయవంతంగా ప్ర- ప్రద- ప్రదర్శించబడుతుంది. చాలా ఆనందంగా ఉందండి టీంతో రావడం. తిరుపతిలో కదా, సో సో ఇక్కడ మొదలు పెట్టడం, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉన్నాయి, పెద్ద ఆయన మాతోనే ఉన్నారు, అంతవరకు చెప్పగలను.
వచ్చారు. అండ్ వన్స్ అగైన్ థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు టీం నుంచి thank you, thank you so much.
ఏరా ఏం మధ్యలో దూరేవు ఎందుకు కొట్టు ఓట్ల ప్రేమ బయలుదే. ఓ ఓ, వెనక్కి రా, ఓ. ఆ, వెనక్కి రా.
వెనక్కి వస్తున్నానండి.
ఏ ఆ హెయిర్ స్టైల్ అడిగి తీసుకోరే, విగ్గు నీ పనికి వస్తుంది.
షూర్ అండి. Where do you want?
Sir నేను మీకు పంపిస్తాను సార్.
Great.
అన్న కొంచెం సైడ్ సైడ్ అయిందా ఇంకా?
మా పాప కొద్దిగా సైడ్ వచ్చాను,
వెనకాల వెనకాల ఒక్కరో వెనక్కి వచ్చినా అంటే సగం ఫ్రేమ్ మీరే ఉన్నారు.
కొద్ది కొద్ది వెనక్కి వచ్చాను, కెమెరా కట్టం లేదు నాకు.
పైన పెట్టేస్తే వల్ల నేను.
Left left right right.
Madam అటు
ఏనా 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 ఫోటో తీసుకోకుండా నన్ను వస్తే ఫోటో వస్తుంది.
చాలు చాలు చాలు. కొంచెం చేయించండి మేడం.
రానా?
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.